Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. మొదటి కొరింథీయులకు 9:22 వచనము. మన చుట్టూ ఉన్న వారి అవసరాలను నిజంగా తీర్చడం యొక్క ప్రాముఖ్యతను అపోస్తలుడైన పౌలుకు తెలుసు. అతను కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభు ఒక్కడే అని పేర్కొన్నాడు. కాబట్టి అతను అవసరమైన ప్రాంతంలోని ప్రజలకు సేవ చేశాడు. ఉదాహరణకు బలహీనులకు బలహీనుడయ్యాడు. నాకు తెలిసిన ఒక సంఘం ఇటీవల సకల సామర్థ్యాలు అనే పరిచర్య విధానాన్ని వికలాంగులకు ఆరాధనను అందుబాటులో ఉంచడం కోసం అవరోధాలు లేని సదుపాయాలతో సువార్త వర్ధిల్లడానికి అనుమతించే పాలకులున్నటువంటి ఆలోచన విధానం. మన చుట్టూ ఉన్న వారి ముందు మనం మన విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ నూతనమైన నవీనమైన మార్గాల్లో వారిని యేసుకు పరిచయం చేసేలా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, ఇతరులకు సహాయం చేయడానికి సరైన మార్గాన్ని కనుగొనడానికి దయచేసి నాకు జ్ఞానాన్ని ఇవ్వండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.